వీడియో చూస్తున్న మీ అందరిలో పాడి రైతులు ఉన్నారా, వెటర్నరీ డాక్టర్లు ఉన్నారా, పారావెట్స్, ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, గోపాలమిత్రలు, ఎన్జిఓలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, అగ్రి జర్నలిస్టులు, పాల సేకరణ కేంద్రం సిబ్బంది, డైరీ మేనేజర్లు, శాస్త్రజ్ఞులు, వెటర్నరీ విద్యార్థులు, యంత్రాలు పరికరాలు సరఫరాదారులు, పశుగ్రాస విత్తనాల సరఫరాదారులు, వెటర్నరీ సేల్స్ రిప్రజెంటేటివ్. నేను చెప్పిన వారందరికీ ఉపయోగపడే ఒక పుస్తకం గురించి మీకు ఈరోజు చెప్తున్నాను. ఈ వీడియోలో కనబడుతున్న పుస్తకం మీరు చూడగానే మీకు అర్థమైపోతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని చాలామంది పాడి రైతులకు, ఇతరులకు తెలుసు, చాలామంది దగ్గర ఉండే ఉంటుందని నా నమ్మకం. పశుపోషణను తక్కువ ఖర్చుతో చేపట్టి ఎక్కువ లాభాలు ఉండడానికి దోహదపడే శాస్త్రీయమైన సాంకేతికమైన విషయాల్ని రైతులకు అందించే పుస్తకం ఇది. సుమారు పదిహేను సంవత్సరాల నుండి ఇప్పటి వరకు లక్ష కాపీలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని రైతుల ఇంట్లోకి చేరినాయి. పాడి రైతులతో పాటు వెటర్నరీ డాక్టర్లు, పారావెట్స్, గోపాలమిత్రలు, ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, శాస్త్రజ్ఞులు ఇట్లాంటి వారందరి చేతిలో కనబడే పుస్తకం ఇది. ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఉద్యోగాలు సాధించిన ఎంతోమంది ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్లకు, వెటర్నరీ అసిస్టెంట్లకు, డాక్టర్లకు ఇది ఒక మార్గదర్శకం. వెటర్నరీ విద్యను అందరికీ సులభంగా తెలుగులో అర్థమయ్యేలా రాసినటువంటి పుస్తకం ఇది. మరి సరే, ఈ పుస్తకంలో ఏమేమి ఉంటాయి, ఏంటిది ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత అనే విషయం గురించి ఇప్పుడు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పుస్తకంలో సుమారు పదిహేను మెయిన్ టాపిక్స్ ఉన్నాయి. దాంట్లో నూట అరవై ఐదు సబ్ టాపిక్స్ ఉన్నాయి. వాటి గురించి వివరంగా చెప్పడం సాధ్యం కాదు కాబట్టి ఈ పుస్తకంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాల గురించి మీకు బ్రీఫ్గా చెప్తాను. మన దేశంలో ఉన్నటువంటి పాడికి ప్రసిద్ధి చెందిన ఆవు జాతులు, గేదె జాతులు, పెంపకానికి ఆవులు బెటరా, గేదెలు బెటరా, సంవత్సరానికి ఒకసారి దూడ పుట్టాలంటే పునరుత్పత్తి విషయంలో ఏం చేయాలి, తిరగబొర్లే సమస్యను ఎలా అధిగమించాలి, పుట్టిన దూడలు పడ్డలు పెయ్యలుగా తయారు చేసుకోవడం ఎలా, ఇటువంటి విషయాలన్నీ దీంట్లో ఉన్నాయి. ఇక మేపు విషయానికి వస్తే మేపు ఖర్చు తగ్గించుకునే మార్గాలు, వివిధ రకాల పశుగ్రాసాల సాగు, హైడ్రోపోనిక్స్, టీఎంఆర్, అజోలా, సైలేజు ఇట్లాంటి వాటి వివరాలన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. పశువులకు తరచుగా సోకే వ్యాధులు, వాటి లక్షణాలు ఏంటి, వాటిని ట్రీట్మెంట్ ఏ విధంగా చేయాలి, వాడే మందులు ఏంటి, వాటి డోసులు ఏంటి అనే వివరాలన్నీ ఈ పుస్తకంలో మీకు లభిస్తాయి. ఎమర్జెన్సీ సమయంలో స్వయంగా ప్రాథమిక చికిత్స చేసుకోవడానికి ఉపయోగపడే మార్గాలు ఈ పుస్తకాల్లో ఉన్నాయి.
ఇక పాడి పశువుల పెంపకంలో యంత్రాల వాడకము, మార్కెట్లో లభిస్తున్న యంత్రాలు, పాల టెస్టింగ్ మిషన్లు, ప్రాసెసింగ్ పరికరాల గురించి కూడా ఈ బుక్లో పేర్కొనడం జరిగింది. నాణ్యమైన పాల ఉత్పత్తి, ప్రాసెసింగు, పాల రేట్లు, ఫ్యాటు, ఎస్ఎన్ఎఫ్, పాల పదార్థాల తయారీ, వాటితో ఉపాధి పొందడం ఎలా అనే అంశాలు కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లు, మందులు, వాటి మోతాదులు, పశుగ్రాస విత్తనాలు, పరికరాల సరఫరాదారులు, వాళ్ళ ఫోన్ నెంబర్సు అన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. ఫోటోలన్నీ కలర్ పేజీలో ఉన్నాయి. ఫోటోలన్నీ కలర్ పేజెస్లలో మీరు ఈ పుస్తకం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే డైరీ ఫార్మింగ్ నుండి ఫ్యాక్టరీ వరకు ఉపయోగపడే ఏ టు జెడ్ సమాచారం ఈ పుస్తకంలో ఉంటుంది. డైరీ గురించి తెలుసుకోవడానికి ఎక్కడ సరైన సమాచారం దొరుకుతుందో తెలియక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ, ఎంటర్ప్రైనర్స్కు, రైతులకు ఇంట్లో కూర్చొని ఈ పుస్తకం ద్వారా తెలుసుకోవచ్చు. ఇంత విలువైన సమాచారాన్ని అందిస్తున్న ఈ పుస్తకం నేను రాసిన ఇతర తొమ్మిది పుస్తకాల్లో మొదటిది కావడం చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది, సంతృప్తిగా కూడా ఉంది. రైతుల్లో అవగాహన కల్పించడమే ఆయుధంగా భావించే నాకు డైరీ ఫార్మింగ్లో ఇది ఒక ఏకే ఫార్టీ సెవెన్ లాంటిదని నేను భావిస్తున్నాను. మొత్తం మూడు వందల ఇరవై పేజీలు ఉన్న ఈ పుస్తకం ఖరీదు నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు మాత్రమే. ఈ పుస్తకం మీకు ఉపయోగపడుతుందని మీరు భావిస్తే, రాత్రి పగలు మీ వెంటే తోడుగా ఉంటుందని మీరు గుర్తిస్తే వెంటనే నాకు కాల్ చేయండి. ఈ బుక్కును మీ ఇంటికి సురక్షితంగా చేర్చే ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.